Hi Rama ఏ క్యా హువా. ఇంకొక 2 minutes. నువ్వు ఫోకస్ అటుపక్క పెట్టకు, అనుకుంటే డిలీట్ చేసేయచ్చు. నేను ఉన్న దాంట్లో ఏముంటున్నా ఉంది
అబ్బో, నాదే ఎక్కువ ఉంది డాడీ కంటే.
అర్థం కాలే
నా పోర్ట్రేటే చాలాసేపు పడుతుంది.
నీకు. అట్లా ఇంతసేపు ఈ నైట్ ఈ 3-4 ఏళ్లలో నువ్వు ఎప్పుడు ఇంతసేపు కూర్చొని నిలకడగా, అందుకని నీకు చాలా లాంగ్ టైం అనిపిస్తుంది.
అవును. <laughs> అవును.
నా బర్త్డే రోజు 2 minutesలో అయిపోయింది.
హ్మ్.
అవును,
అందుకే.
డాడీ ఒకటి మిడ్ నైట్,
పిల్ల బొమ్మేస్తే తల్లి బొమ్మొచ్చింది.
ఇంకా మిడ్ నైట్లో కాదు కాదు, మిడ్ నైట్లో ఒక ఆర్టిస్ట్ని పిలిచాడు మొహం గీయడానికి.
అంటే దాంట్లో చాలా అంటే అయితే పాపం ఒక
హ్మ్.
మిడ్ నైట్.
ఆర్టిస్ట్గా చిక్కులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఇది ఒక రెఫరెన్స్ ఉంటుందేమో వేరు, ఇంత కదిలినప్పుడు ఇంపాసిబుల్, అది హ్యూమన్లీ ఇంపాసిబుల్.
అవును. ఇంపాసిబుల్ అనమాట. అవును. అవును.
కానీ జనాలకు తెలియదు కదా పాపం.
అందులోను ఇలాంటి కిడ్‌ని ఎయాలంటే చాలా కష్టం. కిడ్‌కి స్కెచ్ చేయాలంటే.
ఇప్పుడు మనం చూస్తున్న ఫైనల్ పోర్ట్రేట్స్ ఏవైతే ఉన్నాయో మ్యూజియంస్లో అక్కడిక్కడ,
డాడీ.
హ్మ్.
ఆ ఒరిజినల్ పర్సన్ ఎటువంటి తెలియదు మనకు, ఓన్లీ అవుట్పుట్ చూస్తున్నాం మనం.
ఆ! అవునవునవును. ట్రూ.
కొంచెం అటు ఇటు అయినా మనం ఒరిజినల్
మనం అదే అనుకుంటున్నాం. హ్మ్. అదే అదే ఒరిజినల్ అట్లనే ఉంటాడని అనుకుంటున్నాం మనం ఈరోజు.
కాదు కాదు.
పాత పెయింటింగ్స్‌ని చూసి.
ఇంకోటి ఏవైతే మాస్టర్ పీసెస్ ఉన్నాయో they paint many times, అంటే ఆ జస్ట్ దొరికే వరకు చేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ ఎంతైనా ఒక ఫోటోగ్రాఫ్ని కాపీ చేసినప్పుడు వచ్చే లుక్ కంటే ఇట్లా లైవ్ చేసినప్పుడు ఏదో మనకు తెలియని ఒక ఆర్గానిజం అయితే వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఫోటోగ్రాఫ్ చేసినప్పుడు మెకానిజం జస్ట్ మెకానికల్గా ఉంటుంది అది. నేను చెస్ట్ చేశా చాలా హండ్రెడ్స్ ఆఫ్ టైమ్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫోటోగ్రాఫ్స్ చేస్తే ఎక్స్ట్రాడినరీ ఉంటుంది పెయింటింగ్, కానీ
హ్మ్.
ఎంతసేపు
వెయిట్ నాన్న.
ఏదో లైఫ్ మిస్ అవుతుంది.
హ్మ్.
అయిపోయింది అయిపోయింది. చూడు ఒకసారి చూడు, షోల్డర్ షోల్డర్ ఈ జడ.
జడకుందా?
నేను ఏమంటారు మిషన్ కాదు, నాకున్న టైంలో ఏమో ఒక గీతల్లో కన్వే చేస్తున్నా. దీన్ని చూపించి లైఫ్ అంతా బ్లేమ్ చేయవు కదా.
చేస్తా. ఓకే.
అట్లయితే బాగుంది.
సిన్సియర్‌గా ఉంది.
వెరీ నైస్. అవి చూడు ఎట్లున్నది ఎట్ట పోయింది.
ఏం చేస్తున్నా జుట్టుకి?
అరే షోల్డర్ వేస్తున్న జర ఆగు, ఇది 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 కెమెరా ఇట్లా క్లిక్ చేయగానే మొత్తం రావడానికి.
అవును, కెమెరానే.
నువ్వు బ్లాక్ టీ షర్ట్ కదా, ఇది వేస్తున్నా.
ఇద్దరం సేమ్ మర్జి వేసుకున్నాం.
చూద్దాం ఒకసారి.
ఒక డాట్ ఇక్కడ నాకు దోమ కట్టింది.
దోమ కుట్టిందట.
చూద్దాం. వేస్తున్నా.
ఎవరెవరు?
దోమ కుట్టిన డాట్ ఎయ్యాలట.
అరే సనేష్
ఆగు నాన్న. అన్య వెయిట్.
నాకు గడ్డాలు మీసాలు ఏం లేదు.
గడ్డాలుగా దూరం, అది షాడో పిల్ల అది.
ఆన్య వెయిట్ నాన్న, కూర్చో.
అంటే స్కెచ్ చేస్తున్నప్పుడు దానికి కొన్ని నియమాలు ఉంటాయి.
అది రీసానా?
రీసా కింద. అవును.
కాదు, బై రీసా అని రాయాలి.
నీ దానికంటే అక్కిది చాలా కరెక్ట్‌గా ఉంది నాన్న.
బాయ్.
ఆన్య కొంచెం ఎసెన్స్ వరకు వచ్చింది నీది.
ఏ ఎంత కదులుతుంది?
అసలు ఉండని, నువ్వు కదలకుండా ఉండట్లేదు నాన్న అసలు.
సరే పర్లేదు, బట్ అట్లీస్ట్ మనం నీ పుణ్యం.
చలో నెక్స్ట్.